Kaantha two hours thirty minutes run టైంతో November fourteenth theatre release అయింది. ఇక వెళ్ళి చూశాక నాకైతే నచ్చింది గైస్. మూవీ ప్యాడ్కి వెళ్లే ముందు కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నవారు ఉంటే లైక్ చేయండి గైస్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి కొత్త మూవీ రివ్యూస్ మిస్ కాకుండా ఉంటారు. ఇక మూవీ స్టోరీలోకి వెళ్తే టీకే మహదేవన్ దుల్కర్ సల్మాన్ సినీ సూపర్ స్టార్. అయితే ఒక అనాథని సూపర్ స్టార్ ని చేసిన వ్యక్తి డైరెక్టర్ చంద్రన్ సముద్రఖని. కానీ మహదేవన్ సూపర్ స్టార్ అయిన తర్వాత చంద్రన్ కి అతనితో రిలేషన్షిప్ సరిగా ఉండదు. ఇద్దరికి ఒకరంటే ఒకరు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. తన డైరెక్షన్ లో మహదేవన్ హీరోగా యాక్ట్ చేస్తున్న శాంత సినిమాని మధ్యలోనే ఆగిపోతుంది. ఒకవైపు మహదేవన్ ఆడియన్స్ చేత సూపర్ స్టార్ అని పిలిపించుకునే రేంజ్ కి ఎదిగిపోతాడు. మరోవైపు ఏమో అందరూ అయ్యా అని గౌరవంగా పిలుచుకునే చంద్రన్ మూవీస్ ఫ్లాప్లతో లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటాడు. అయితే కొన్నేళ్ల తర్వాత ఆగిపోయిన అదే సినిమాని మహదేవన్ అయ్యా కలిసి తిరిగి తీయాలనుకుంటారు. ఒకరితో ఒకరు మాట్లాడకపోవడానికి కూడా ఇష్టపడనంతగా వీళ్ళ మధ్య జరిగిన గొడవేంటి? ఈ సినిమాలో హీరోయిన్ పాత్ర చేసిన కుమారి భాగ్యశ్రీ ఎవరు? మహదేవన్తో ఆమె లవ్ లో పడిన తర్వాత ఏం జరిగింది? అసలు ఈ సినిమా షూటింగ్ పూర్తయిందా లేదా? ఈ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఆ మర్డర్ వెనుక మిస్టరీ ఏంటి అనేది బీరున్న స్టోరీ. ప్లస్ పాయింట్స్, పంతొమ్మిది వందల యాభై కాలం నాటి కథని స్క్రీన్ ప్రజెంట్ చేసిన తీరు మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మెయిన్ గా అప్పటి నాటి మూవీ సెట్స్, కార్లు, హీరో హెయిర్ స్టైల్స్, డాన్సులు, మేకప్లు, కెమెరాలు, లొకేషన్లు, ఇలా ప్రతిదీ డైరెక్ట్ చేసిన విజువల్స్ ఒక్కసారిగా బ్లాక్ అండ్ వైట్ సినిమా లోకానికి తీసుకెళ్ళినట్టు అనిపించింది. ఇంకా ఆ టైంలో స్టూడియో సెట్టింగ్స్, సినిమా షూటింగ్ లో జరిగే హడావిడి ఇవన్నీ చాలా క్లియర్ గా న్యాచురల్ గా కళ్ళకు కట్టినట్టు చూపించడం, ఆర్ట్ డిపార్ట్మెంట్ వర్క్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా సినిమా బ్యాక్గ్రౌండ్ తో వచ్చిన మూవీ కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్ మూవీ చాలా రేర్ గా వస్తూ ఉంటాయి. కానీ ఈ మూవీ మాత్రం ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది. ఇంకా స్టోరీ పరంగా చూస్తే మూవీలో చాలా లేయర్లు ఉన్నాయి అన్నట్లుగా అనిపించింది నాకు. ఫస్ట్ హాఫ్ మొత్తం దుల్కర్ సల్మాన్ సముద్రఖని మధ్య జరిగి నువ్వా నేనా అన్నట్లు వెళ్లే ప్రతి సీను ఆడియన్స్ లో ఒక ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేస్తుంది. ఇంకా మూవీకి major plus point Dulquer Salmaan and Samuthirakani performance. వీళ్ళిద్దరు ఏదో కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలాగా పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఇంకా ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న భాగ్యశ్రీ క్యారెక్టర్ యాక్టింగ్ కూడా బాగుంది. ఇంకా శాంత అంటూ డైరెక్టర్ వాళ్ళ అమ్మ కథని సినిమాగా తీద్దామనుకున్న ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది. ఇంకా హీరోనేమో శాంతాని కాస్త టైటిల్ ని కాదని కాంత అని పెట్టి హీరోనే సినిమాని తీసి సీన్లు స్టోరీకి అవసరమైన ఆ ట్రిగ్గర్ పాయింట్ ని బాగా చూపించాడు. ఫస్ట్ హాఫ్ అంతా వీళ్ళ గొడవలతోనే వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటర్వెల్ లో వచ్చే ట్విస్టులతో సెకండ్ హాఫ్ మొత్తం సెటప్ మారిపోతుంది. ఇప్పటి వరకు సినిమా షూటింగ్, సెట్, మూవీస్ ఇలా వగైరా వగైరా అంటూ సాగే స్టోరీ కాస్త ఒకసారిగా మర్డర్ మిస్టరీ ఇన్వెస్టిగేషన్ లా మారిపోతుంది. సెకండ్ హాఫ్ లో పోలీస్ ఆఫీసర్ గా ఎంట్రీ ఇచ్చిన రానా యాక్టింగ్ సినిమాకి మరో పుషప్ అని చెప్పుకోవచ్చు. మర్డర్ కేసుని సాల్వ్ చేయడానికి వీళ్ళందరినీ రానా ఇన్వెస్టిగేషన్ చేసే విధానం, క్లైమాక్స్ లో అసలు హంతకుడిని కనిపెట్టే ప్రాసెస్, హంతకుడు ఎవరో తెలిసిన తర్వాత అతనిలో కలిగిన ఎమోషన్స్ అన్ని దీని మీద ఎక్సలెంట్ గా ప్రజెంట్ చేశాడు డైరెక్టర్. అసలు పేపర్ మీద చాలా ఈజీగా కనిపించే ఈ స్క్రిప్ట్ ని దుల్కర్ సల్మాన్ మాత్రం ఒక రేంజ్ లో యాక్టింగ్ చేశాడు. ఇంకా ఈ సినిమాలో మరో మెయిన్ కీ రోల్ విషయం ఏంటంటే క్లోజప్ షాట్స్. యాక్టర్ యొక్క హావభావాల్ని, ఎక్స్ప్రెషన్స్ ని యాక్టర్స్ ఎలా చూపిస్తారో, వాళ్ళు పర్ఫార్మెన్స్ ఎంతలా ఉంటుందో మూవీలో బాగా చూపించారు. ఇందులో అలాంటి క్లోజప్ షాట్స్ పిచ్చి బోల్డ్ అని ఉన్నాయి. ఫేస్ దగ్గరగా కెమెరా పెట్టిన ప్రతిసారి దుల్కర్, భాగ్యశ్రీ, సముద్రఖని యాక్టింగ్ లో రెచ్చిపోయారని చెప్పుకోవాలి. ఇంకా డైరెక్టర్ సెల్వమణి సెల్వరాజ్ ఈ సినిమాకి దుల్కర్ సల్మాన్ ని, సముద్రఖని ఇద్దరిని మహాదేవన్ అయ్యా పాత్రలకి సెలెక్ట్ చేస్తున్నప్పుడే మూవీ సక్సెస్ అయిపోయింది అనిపించింది నాకు. ఆడియన్స్ ఇవే చూస్తారు, ఆడియన్స్ కోసమే ఇలాంటివి తీస్తున్నామనే సినిమాలు ఒకవైపు, యాక్టర్ గా తమ ఆకలి తీర్చుకోవడానికి తీసే సినిమాలు మరోవైపు, ఇలా కాంత ఈ రెండు పాయింట్ ఆఫ్ వ్యూలోకి చెందిన సినిమా. ఇంకా మూవీలో అడల్ట్ కంటెంట్ కూడా ఏమీ లేదు, ఫ్యామిలీతో చూడు. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే నాకైతే పెద్ద ఏం అనిపించలేదు. ఒకటి రెండు పాయింట్లు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. నాకు అనిపించింది ఏంటంటే ఇలాంటి సినిమాలు అందరికీ ఎక్కవు. ఎందుకంటే comedy, songs, love scenes, violence అంటూ థియేటర్కి వచ్చే ఆడియన్స్ కి ఇలాంటి సినిమా ఎక్కకపోవచ్చు. ఇక పాటలు అంతగా ఎక్కకపోయినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చిన జేక్స్ బిజాయ్ మాత్రం సినిమాకి మంచి ఎలివేషన్స్ ఇచ్చాడు. ఇంకా కొంచెం ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లే స్లోగా ఉంటుంది, ఇంకా అంతే. అంత మించి పెద్ద మైనస్ పాయింట్ అయితే ఏమీ లేవు. ఫైనల్ గా ఈ మూవీకి నా rating four by five. Thanks for watching.